ఆయన మన కొరకు గాయపడడానికి సిద్ధపడి వచ్చాడు పరలోకం నుండి. ఆయన పొందిన గాయాలను బట్టి, ఆయన గాయములనగా అర్థం ఏమిటంటే, ఆయన ఇష్టపూర్వకంగా తన్ను తాను యజ్ఞముగా అర్పించుకున్నాడని అనడానికి అది సాక్ష్యాలు. అంటే నా చిత్తము కాదు, తండ్రి చిత్తమే నెరవేరునుగాక అనే తీర్మానం అడిగాడు గెత్సెమనే తోటలో. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగిపోనిమ్మన్నాడు. అని తండ్రి వైపు చూస్తే తండ్రి ముఖము అప్రసన్నంగా ఉంది. ఏంటి కుమారుడా, ఈ ప్రార్థన చేశావేంటి అని వెంటనే మార్చుకున్నాడు. తండ్రి, నా ఇష్టం కాదులే, నీ ఇష్టమే జరగనిమ్ము, ఎట్లయినను నీ చిత్తము జరుగునుగాక. అప్పుడు గనక యేసయ్య మొండికేసినా తండ్రి అయిన దేవుడు సరే పోన్లే కుమారుడా వచ్చేసే, మరి ఇంకో దారి ఏదో చూద్దామన్నా యేసు ప్రభుకు గాయాలు ఉండవు. తప్పించుకోవాలి అని ఆయన భీష్మించుకున్న, తప్పించాలని తండ్రి అనుకున్న యేసయ్యకు గాయాలయ్యేవి కాదు. కానీ యేసు పొందిన గాయాలు దేనికి సాక్ష్యం అంటే, స్వచిత్తం అనేది యేసులో 0 పాయింట్కి వచ్చేసింది. స్వచిత్తం అనేది లేనే లేకుండా పోయింది. తండ్రి చిత్తమే తప్ప నాకంటూ సొంత చిత్తము లేదు. శిలువ మీద ఆయన చనిపోకముందు తన సొంత చిత్తాన్ని చంపేసుకున్నాడు. ఇదిగో నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చానన్నాడు. అది ఆయనకు ఈ లోకమంతటిని జయించే శక్తినిచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఈ లోకాన్ని జయించేశానన్నాడు అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకాన్ని జయించేశాడు ఎందుకంటే ఆయన తన సొంత చిత్తమును ముందు జయించినాడు. గనుక ఈ లోక ఆకర్షణలను ఆయన జయించి రెక్కలు చాచి పక్షిరాజులాగా పైకి ఎగిరాడు. మనల్ని కూడా ఎగిరేలాగా చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారు రెక్కలు కలిగిన దేవుడు, మనం కూడా రెక్కలు కలిగిన ఆయన పిల్లలం. యేసయ్య రెక్కలతో ఈ లోకాన్ని జయించి పైకి ఎగురుతాడు. అలాగే మనము కూడా పైకి ఎగురుతాం రెక్కలతో. దేవునికి స్తోత్రం కలుగును గాక.